నేను మారను, నేను ఇలాగే ఉంటాను, నేను నాలాగే ఉంటాను, నేను ఎప్పటికీ ఇలాగే ఉంటాను, నా సిద్ధాంతాలు నావి, నా రూల్స్ నావి, నేను మారను. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు మూవీలో వెంకటేష్ గారు హీరోగా ఒక మాట చెప్తారు, నేను ఇంతే, నేను నాలాగే ఉంటాను, నేను అలాగే ఉంటాను, నేను ఇంకొకరి కోసం మారే పనే లేదని చెప్పి. ఆయన అలా చెప్పినప్పుడు మనం కూడా ఆ క్యారెక్టర్లో ఊహించుకొని అబ్బా భలే ఉందే, ఇలా ఉంటేనే చాలా బాగుంటుంది అని చెప్పేసి ఫీల్ అయిపోతూ ఉంటాము. సో అక్కడ మూవీ రియల్ లైఫ్, కానీ రియల్ లైఫ్లో నేను మారను, నేను అలాగే ఉంటాను, నేను నాలాగే ఉంటాను అంటే కుదరదు. నువ్వు అలాగే ఉంటావు, నీ బ్రతుకు కూడా అలాగే ఉంటుంది. అంటే ఇప్పుడు అక్కడ ఒక క్యారెక్టర్ ఏంటి అని అంటే ఎవరి కోసమో మారాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అంటాడు. నా సిద్ధాంతం ఏదో నాది, నా సిద్ధాంతంలో నేను హ్యాపీగా ఉన్నాను, ఓకే, ఆ క్యారెక్టర్కి అది ఓకే. కానీ మనం ఏంటో తెలుసా, అన్నిట్లోనే అది అప్లై చేయం. మళ్ళా నేను ఇలాగే ఉంటాను, నేను నాలాగే ఉంటానని ఎప్పుడు మనం అనుకుంటామో తెలుసా, హీరో అయితే నేను ఇలాగే ఉంటాను, నేను అలాగే ఉంటానని చెప్పి ఒక హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తాడు. కానీ మనం హీరోలం కాదు కదా, మన హ్యాపీ లైఫ్ని లీడ్ చేయలేము. మనం ఒక చేతగాని దద్దమ్మల్లా ఉన్నప్పుడు నేను మారను, నేను ఇలాగే ఉంటాను, నేను నాలాగే ఉంటాను, నేను ఎవరి కోసం మారను, నా లైఫ్ ఇంతే, మన లైఫ్ ఇంతే అంటే మన బ్రతుకులు కూడా అలాగే ఏడుస్తాయి. మారాలి, మార్పు అనేది సహజం, మార్పుతోనే అభివృద్ధి ఉంది, అది అందరికీ తెలిసిన విషయమే. అయినా సరే నేను మారను అంటారు. ఎలా బిహేవ్ చేస్తారంటే నిజంగా చదువుకున్న వాళ్ళు కూడా చదువురాని దద్దమ్మలాగా ఒక్కొక్కసారి ఆలోచిస్తారు వరస్ట్గా. ప్రతి దానికి మార్పు అనేది లేకుండా ఈరోజు మనం ఎలా ఉన్నామండి, ఎంత అభివృద్ధి ఎలా వచ్చింది? అయినా సరే నేను ఇంకా అక్కడే ఆలోచిస్తాను, అలాగే ఉంటాను అంటే ఎలాగవుతుంది? కాలంతో పాటు మార్పు అనేది జరగాలి కదా. నీకొకటి కావాలి అని అనుకుంటే నువ్వు ఖచ్చితంగా మారాలి. If in case నాకు ఏది వద్దు, నేను మారను అనుకుంటే అవసరం లేదు. కొంతమంది ఉంటారు, నాకేం అవసరం లేదు, నాకు పెద్దగా ఆశలు కోరికలు ఏం లేవు, నా లైఫ్ ఇలా ఏదైతే ప్రస్తుతం ఉందో నాకు ఇది చాలు, నేను ఎలా హ్యాపీగా ఉన్నాను అనుకునే వాళ్ళు దాంతో హ్యాపీగా బ్రతికేస్తారు, అలా వెళ్ళిపోతారు. వాళ్ళు మారాలి అని అనుకోరు. వాళ్ళ గురించి మనం ఇక్కడ మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ కొంతమంది ఉంటారు, వాడు మాత్రం కాలు మీద కాలేసుకొని ఎలా కూర్చుంటాడు, అరే ఆడు ఈడు భలే కోట్లు సంపాదించాడురా, భలేగా సూపర్ హే, మనకు కూడా అలాంటి ఇల్లు కావాలి. కానీ మనం మాత్రం బద్ధకంగా రోజుకి ఎలాంటి మార్పు లేకుండా రోజు ఎలా ఉంటామో అలాగే ఉంటాం, ఏ మాత్రం కష్టపడం, దేని గురించి ఆలోచించం. కోట్లు వచ్చేయాలి, మనం మాత్రం కష్టపడం. సో ఎలా అవుతుంది ఇలాగా అంటే ఇక్కడ డబ్బు విషయంలోనే కాదు, ప్రతి విషయంలోనే కూడా నేను మారను, నేను ఇలాగే ఉంటాను అనేసి మనం అనుకుంటాం కదా.
దేనికి కూడా స్మార్ట్ ఫోన్ యూజ్ చేస్తాం మనము. ఒక అన్న ఒక చెల్లి ఉన్నారు అని అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. ఆ అన్న ఏంటంటే స్మార్ట్ ఫోన్ యూజ్ చేస్తాడు, ఆ చెల్లి యూజ్ చేస్తే ఒప్పుకోడు. ఈడు మారుతాడు, ఆ ఆడపిల్ల మాత్రం ఇలాగే ఉండాలి అనేసి అంటాడు. ఎలా అవుతుందండి? కాలం మారిద్ది. కాలంతో పాటు ఈడి చేతిలో ఎలా అయితే ఒక స్మార్ట్ ఫోన్ ఉంటుందో ఆ అమ్మాయి చేతిలోనే కూడా అలాగే ఉంటుంది. ఇక్కడ నేర్పించాల్సింది ఏంటి అని అంటే, నువ్వు దీన్ని ఎలా యూజ్ చేయాలి, దీంతో నువ్వు ఎలా ముందుకెళ్ళాలి అనాలి. కానీ నువ్వు ఫోన్ వాడొద్దు, నువ్వు అమ్మాయివి, నువ్వు ఇలాగే ఉండు అని ఎలా చెప్తాం, ఎలా జడ్జ్ చేస్తాం? అంటే ఇంక మారరా మనుషులు? అంటే ఒక అమ్మాయికి ఇంకా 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 స్వేచ్ఛ లేదా? అంటే నేను ఇక్కడ ఒక అమ్మాయి గురించి అని అనట్లేదు, ఒక అబ్బాయి అయినా ఎక్కడైనా ఏ విషయంలో అయినా సరే నువ్వు ఇలాగే ఉండరా అంటే, ఇప్పుడు పేరెంట్స్, పోనీ పేరెంట్స్ని చూసుకుందాం. కొంతమంది పేరెంట్స్ ఉంటారు, ఇంకా నా టైంలో మేమైతే నడుచుకొని వెళ్ళే వాళ్ళం రా, నువ్వైతే ఇప్పుడు బండి కావాలంటున్నావు అంటే మన టైంలో వాళ్ళ టైంలో వాళ్ళు నడుచుకొని వెళ్ళారని వాళ్ళ కొడుక్కి కూడా నడుచుకొని వెళ్ళాలని ఏమైనా ఉందా? ఇప్పుడు కాలం మారిపోయింది, ఫాస్ట్ అప్డేట్ అంతా కూడా. ఈ ఏఐ ప్రపంచంలో వచ్చేసాం కాబట్టి వీళ్ళు కాలు కింద చక్రాలు పెట్టుకొని పరిగెట్టాల్సిందే. మనం కాళ్ళ కింద చక్రాలు లేకుండా కాలినడకన వెళ్ళాము, చెప్పులు లేకుండా వెళ్ళాము అని అంటే మనకి చెప్పులు లేవు, వాళ్ళకి చక్రాలు ఉండాలి. సో ఇలా ప్రతి విషయంలోని ప్రతి ఒక్కరు కూడా మూర్ఖంగా ఆలోచిస్తారు. అప్పుడు అలా ఉన్నాం కాబట్టి అలాగే ఉండాలి అని చెప్పి నువ్వు మారొద్దు. నిన్ను మారమని ఎవరు చెప్పారు? నువ్వేం మారొద్దు, కానీ నీ కోసం మారు, నీ సంతోషం కోసం మారు, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని సంతోష పెట్టడం కోసం మారు. నేను ఇలాగే ఉంటాను, నేను నాలాగే ఉంటాను అంటే మన బ్రతుకులు ఇంక ఇలాగే ఏడుస్తాయి. ఒక కోడలు పాపం బాగా చదువుకొని వచ్చి ఉద్యోగం చేస్తాను అత్తయ్య గారు అని అంటే మన ఇంట వంట లేవమ్మా. ఎవరి ఇంట వంట ఉన్నాయి? పూర్వం ఎవరింట వంట లేవు. ఆ ఇనిషియేషన్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ ఇంట వంట ఉంటాయి. ఆ మార్పేదో నీ నుంచి మొదలు పెట్టొచ్చు కదా. ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తానంటే మన ఇంట వంట లేవు, పక్కన వాళ్ళ ఇంట వంట ఉన్నాయా మరి? వాళ్ళ ఇంట వంట కూడా లేవు. కానీ ఆ అత్తగారు మారారు కాబట్టి ఆ కోడలికి అమ్మ చక్కగా యూట్యూబ్ చేసుకో, నేను కూడా నీకు హెల్ప్ చేస్తాను అని చెప్పేసి అంటది. ఈ అత్త మాత్రం మారకుండా మన ఇంట వంట లేవు, మూసుకొని అలా ఉండు అంటది. అంటే ఇంకా అత్తలు మారరు, కానీ అత్తని బాగా అమ్మలాగా చూసేసుకోవాలంటే కోడలు మాత్రం మారిపోవాలి. బేసిక్గా ఇక్కడ మనం మారం, మనతో ఉన్న వాళ్ళని మాత్రం మార్చేయాలని చూస్తాం. వాళ్ళు ఎందుకు మారుతారు మరి మనం మారకపోతే? సో ఏదైనా ఇచ్చి పుచ్చుకోవడంలోనే ఉంటుంది కదా, ఎవరమైనా సరే కానివ్వండి. అసలు నీ సమస్య ఏదైతే ఉందో అక్కడ ఎలాంటి మార్పు చెందాలో మనం చూడకపోతే మన సమస్యకి పరిష్కారం అనేది దొరకదు. అది ఏ నువ్వు ఎప్పుడైతే బాధపడుతున్నావో, ఒక ఒక సమస్యతో మనం బాధపడుతున్నాము అని అనుకోండి, అలా బాధపడే సమయంలో మనం ఒక మార్పు చెందాలి అని అర్థం. అది మనమే ఇనిషియేషన్ అనేది తీసుకోవాలి. అసలు ఏంటి నా ప్రాబ్లం, ఏంటి నా ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటి, అసలు నేను ఎలా మారాలి. మనం ఎప్పుడు కూడా ఒక పర్సన్తో ప్రాబ్లం ఉంది అని అంటే ఆ పర్సన్ని మార్చాలి అని అనుకుంటాము, ఆ పరిస్థితుల్ని మార్చేయాలి అని అనుకుంటాము, అందరినీ మార్చాలి అని అనుకుంటాం. కానీ మనల్ని మనం మాత్రం మార్చుకోము అసలు ఎప్పుడు కూడా. మా ఆయన నాతో గొడవ పడుతున్నాడు, లేకపోతే నా పిల్లోడు నాతో నా పిల్లోడు సరిగా చదవట్లేదు, అది నా సమస్య. ఎందుకు చదవట్లేదు, దానికి పరిష్కారం ఏంటి? నేను ఏదైనా ఇనిషియేషన్ తీసుకొని ఇంకా ఆ పిల్లోడిని బాగా చదివిస్తే వాడు చదువుతాడంటావా అంటే నేను మారాలా యాజ్ ఏ పేరెంట్గా? చిన్నప్పుడు మా అమ్మ నన్ను దగ్గరుండి చదివించలేదురా, ఇలా దగ్గరుండి హోంవర్క్ చేయించలేదురా, ఆ టైంలో మాకెంత లేదురా, నేను అలాగే ఉంటాను ఇప్పుడు పేరెంట్గా అంటే అవ్వదు. చిన్నప్పుడు మన రోజులు వేరు, అప్పటికి ఇప్పటికి చాలా మార్పు చెందింది. చిన్నప్పుడు మనం చెప్పులు వేసుకుంటా నడిచాము, చిన్నప్పుడు నడుచుకునే స్కూల్కి వెళ్ళాము, చిన్నప్పుడు ఇంత హోంవర్క్లు లేవు, ఇంత స్ట్రెస్ లేదు. సో ఇలాగా ఎప్పుడు కూడా అప్పుడు అలా లేదు, ఇప్పుడు ఇలా లేదు, నేను మారను, ఇలాగే ఉంటాను అంటే ఎప్పుడైనా సరే కానివ్వండి, నేను మారను అనుకునే వాళ్ళ మన జీవితాల్లో ఎలాంటి మన బ్రతుకు మారదు. ఎలాంటి మార్పు లేనప్పుడు మన లైఫ్ అలాగే ఉంటుంది. ఈ లైఫ్ మీద చిరాకేస్తుంది అనమాట. మనం ఎంత అప్డేటెడ్ వర్షన్లో ఉన్నా సరే ఎక్కడో దగ్గర ప్రతి ఒక్కరు కూడా డిప్రెషన్లో ఉన్నాను, బాధపడుతున్నాను, ఏదో కోల్పోయినట్టున్నాను, ఇంకా ఏదో కావాలి నా లైఫ్కి అని మనం అనుకుంటూ ఉంటాం కదా. ఆ ఏదో కావాలి అని అంటే అసలు ఏం చేయాలి అనేదాన్ని మనం ఆలోచించగలగాలి. సో ఏం చేయాలి అనేది ఆలోచించకపోతే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే నా నా చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. సో నేను ఇండియాలో ఉండడం అంటే నాకు చాలా ఇష్టం మామూలుగా. అక్కడ అక్కడ ఉండి ఫ్యామిలీ అందరితోనే అప్పుడప్పుడు ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి కలుసుకుంటూ అందరితో సరదాగా ఉంటూ ఉంటే భలే ఉంటుంది. మా ఆయనకి దుబాయ్లో జాబ్ వచ్చింది. సో నేను ఇంకా నీకు దుబాయ్లో జాబ్ వచ్చింది కదా, నేను అక్కడే ఉంటాను, నేను అలాగే ఉంటాను, నేను మారను, నేను అలాగే ఉంటాను, నేను ఎందుకు రావాలి దుబాయ్ అంటే బాగుంటుందా?
సో మన వర్షను ఓకే ఇండియాలో ఉంటే బాగుంటుంది రైటే, కానీ దుబాయ్ రావాల్సిందే. దుబాయ్ వచ్చాక నా నా ఇక్కడ దుబాయ్ రావడం నా సమస్య కాదు. నా సమస్య ఏంటి అని అంటే ఇండియా లాంటి కల్చర్ అంటే నాకు ఇష్టం, లేకపోతే అలా ఉండడం నాకు ఇష్టం. కాబట్టి నేను ఎక్కడ మార్పు చెందాలి? సో ఒక సమస్య వచ్చింది కదా, ఇప్పుడు నా దాన్ని సమస్యలాగా పెద్దగా ఫీల్ అయిపోకుండా ఓకే వచ్చింది జాబు, వచ్చేసాను దుబాయ్కి, ఇప్పుడు ఏం చేయాలి, ఆ సమస్యకి సొల్యూషన్ ఏంటి, నేను రెగ్యులర్గా హ్యాపీగా తిరగాలి అని అంటే ఏదో ఒకటి చేయాలి. సో ఒక మార్పు కోరుకోవాలి, అప్పుడే మనం ఇంకా హ్యాపీగా ఉండగలుగుతాము. ఇంకా దుబాయ్కి వచ్చిన తర్వాత కూడా నేను ఎలాంటి ఇనిషియేషన్ తీసుకోకుండా, ఎలాంటి మార్పు కోరుకోకుండా ఇండియాని కోల్పోతున్నాను, ఇండియాని కోల్పోతున్నాను, ఇండియాలోనే ఉండాలి, ఇండియాలోనే ఉండాలి అంటే నా బ్రతికి ఎంత దరిద్రంగా ఉంటుందంటే అంత దరిద్రంగా ఉంటుంది అనమాట. తీసుకొచ్చిన వాళ్ళకి సుఖం ఉండదు, మనకి సుఖం లేకుండా చేసేస్తాం మనం. మా ఆయనకి జాబ్ వచ్చిందనే హ్యాపీనెస్ కంటే నేను ఏడుస్తూ కూర్చుంటున్నానన్న బాధ ఎక్కువైపోతుంది. మనం ఏడుస్తూ కూర్చుంటే, చెప్తున్నాను ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. సో ఏంటంటే ఇక్కడ ఓకే వచ్చేసాను, అయిపోయింది, అందరినీ మిస్ అవుతున్నాను, అయిపోయింది. ఇప్పుడు అది కాదు మన కథ. అందరినీ మిస్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంటి? అసలు నువ్వు మిస్ అయ్యావు, ఇప్పుడు ఇంకా వాళ్ళ అది చేసేది ఏం లేదు కాబట్టి నెక్స్ట్ స్టెప్ ఏంటి, నువ్వు ఎలా మారితే నువ్వు హ్యాపీగా ఉండగలుగుతావు? యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే హ్యాపీగా ఉండగలుగుతాను. వచ్చిన రెండో రోజే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను నేను. ఎందుకంటే నాకు తెలుసు పలానా సమస్యకి పలానా మార్పు ఉండాలి అని చెప్పేసి. ఎక్కడైతే మనం బాధపడుతున్నామో, ఎక్కడైతే మనకి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నామో అక్కడ ఎలాంటి మార్పు ఉంటే మనం ఒక స్టెప్ ముందుకి అడుగు వేసి మనం హ్యాపీగా ఉండగలుగుతాము అనేది మనం నేర్చుకోవాలండి. మార్పు అనేది చాలా ఇంపార్టెంట్. మా హస్బెండ్తో నేను గొడవ పడుతూనే ఉంటాను, నేను మారను. నా పిల్లల్ని నేను కొడుతూనే ఉంటాను, నేను మారను. నేను అందరి మీద అరుస్తూనే ఉంటాను, నేను మారను. నాకు కోపం ఎక్కువ, నేను మారను. నేనెందుకు నా కోపాన్ని తగ్గించుకోవాలి, నేనెందుకు వాళ్ళ కోసం ఒక మెట్టు దిగాలి? మన చుట్టూ ఉన్న ప్రపంచంతో పాటు మనం కూడా ముందుకు ట్రావెల్ చేయాలి అని అంటే నువ్వు వాళ్ళ కోసం మారొద్దు, అలాగే నువ్వు వాళ్ళని మార్చాలని కూడా అనుకోవద్దు. కానీ పరిస్థితులు సమయాన్ని బట్టి నువ్వు మారడం అనేది నీ కోసం నువ్వు ఫస్ట్ మారు. కోపం, నువ్వు కోపపడడం వల్ల ఎదుటోళ్ళు జస్ట్ అప్పుడే గట్టిగా అరిచావంటే, నాకు బాగా కోపం ఎక్కువ, పిల్లల మీదో బయట వాళ్ళ మీద ఎవరి మీద అయినా సరే నా కోపాన్ని ఊరికే ప్రదర్శించాను అనుకోండి, వాళ్ళకేం పెద్ద ఎఫెక్ట్ కాదు. మహా అయితే వాళ్ళు ఏమనుకుంటారు, బాబోయ్ వీళ్ళకి దూరంగా ఉండాలి అని చెప్పేసి వెళ్ళిపోతారు అక్కడి నుంచి. కానీ ఈ కోపం ఎక్కువగా రావడం వల్ల ప్రాబ్లం మనకే అవుతుంది.
అరుస్తాం, గట్టి గట్టిగా అరుస్తాం, ఎక్కువ కోపపడతాం. మనలో ఒక రకమైన డిప్రెషన్, బ్లడ్ ప్రెషర్ అనేది పెరిగిపోతుంది. కోపం అనేది ఎక్కువ అవడం వల్ల, ఒక చిన్న చిన్న వాటికి కోపపడడం వల్ల అవన్నీ మన మైండ్లో క్యారీ చేస్తున్నాం. మన సబ్ కాన్షియస్ మైండ్లో అవే తిరుగుతాయి, ఒక నెగిటివ్ తిరుగుతుంది. ఎంత ఇదంతా నీకే కదా ఎఫెక్ట్, ఇదంతా నీలో పెట్టుకుంటున్నావు అంటే నీ కోపం నీలో ఉంటుంది, ఇవన్నీ కూడా నీలో ఉంటున్నాయి. ఒకసారి ఆ కోపాన్ని వదిలి చూస్తే నువ్వెంత హ్యాపీగా ఉంటావో నీకే అర్థమవుతుంది. అంటే మారాలి అక్కడ. నాకు ఇలా నచ్చదు, నేను ఇలాగే ఉంటాను, నాకు అలా నచ్చదు, నలుగురిలో నేను ఎవరితోనే ఉండను, నాకు ఎవరో అక్కర్లేదు, నేను మారను, నేను ఒంటరిగా ఉంటాను. ఏంటండి బాబు, ఎంతమందినో చూస్తూ ఉంటే, కొంతమందిని చూస్తూ ఉంటే ఇంకా మనుషులు ఎలా ఉన్నారని అంటే అలాగే ఇంకా కొంతమంది ఈ రోజుకి కూడా పూర్వం మనుషుల్లాగా ఆలోచించుకుంటూ ఉంటారు ఎంతోమంది. నేను మారను నేను మారను అనే ముందు ఒకసారి ఆలోచించండి, అసలు ఎందుకు మారాలి? వాళ్ళ కోసం నేను మారాల్సిన అవసరం లేదు, కానీ అట్లీస్ట్ నా కోసమైనా నేను మారాలి కదా. మనం ఒక ప్రొడక్టివి ప్రొడక్టివిటీ మనలో పెరగాలి అని అంటే యాజ్ ఏ ఉమెన్గా చాలామంది అంటూ ఉంటారు, ఉదయాన్నే లేస్తే మంచిగా మన ప్రొడక్టివిటీ పెరుగుతుంది, గ్రాటిట్యూడ్గా రోజు దీపం పెట్టుకుంటే ప్రొడక్టివిటీ పెరుగుతుంది, అంటే మారాలి. సో రోజు దీపం పెట్టుకో, దండం పెట్టుకో, పూజ చేసుకో అంటే, పూజలే నేను చేయను, నేను మారను. పూజలు చేస్తే పుణ్యం వచ్చేస్తుందా? పూజలు చేస్తే పుణ్యం రాదండి, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దేవుడి దగ్గరికి వెళ్ళి గ్రాటిట్యూడ్గా మనం అనుకుంటాం, దేవుడా నాకు ఈ రోజు తినడానికి తిండి ఇచ్చావు, ఈ రోజు ఇలా నిలబడడానికి, మాట్లాడడానికి నాకు ఒక స్టామినా ఇచ్చావు, ఈ మాటలు వస్తున్నాయంటే ఇలా ఇలా నిల్చున్నానంటే దీని అంతటికీ కారణం ఈ చుట్టూ ఉండే ఈ మన వాతావరణం కానివ్వండి. సో ఎన్ని సపోర్ట్ చేస్తున్నాయి. మనం మనం తింటున్నామంటే రైతు పండిస్తున్నాడంటే ఎక్కడో ఉండి, సో మనం నిల్చుంటున్నామంటే ఈ నేల తల్లి మనల్ని భరిస్తుంది అని అంటే, కూర్చుంటున్నామంటే, తిరుగుతున్నామంటే, ఇలా ప్రతి ఒక్కదానికి గ్రాటిట్యూడ్గా దేవుడికి దండం పెట్టుకుంటాం అంటే మనలో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. సో అందరికీ thanks చెప్పుకుంటున్నాము. సో ఇలా ఒక మార్పు వల్ల అలా ఒక పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ థింకింగ్ మనలో రావడం ఇదంతా కూడా జరుగుతుంది అనమాట. అదే మార్పు. అంతేగాని పూజలు చేసేస్తే వరాలు వచ్చేస్తాయా అన్నది కాదు. పూజలు చేస్తే వరాలు ఎలా వస్తాయి మనకంటే ఒక పాజిటివ్ ఎనర్జీ రూపంలో, పాజిటివ్ థింకింగ్ రూపంలో, ఒక పూజ చేసినప్పుడు మన చుట్టూ ఉండే ఇంటిని శుభ్రపరచుకున్నప్పుడు, అక్కడ ఒక పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు, అంతా డీక్లటరింగ్ చేసినప్పుడు ఇంటి ముందున ఒక ముగ్గు వేసుకొని చూసుకున్నప్పుడు, సో ఇలా అలాంటి ఒక మార్పు వల్ల ఇలాంటి ఒక మార్పు జరిగి మనలో ఒక పెద్ద మార్పు కలుగుతుంది. సో ఈ మార్పు గురించి మీకు అర్థమైందా? అర్థమైందనే అనుకుంటున్నాను. దయచేసి ఎప్పుడు ఎక్కడ కూడా నేను మాను, నా ఆలోచనలు ఇలాగే ఉంటాయి, నేను ఇలాగే ఉంటాను అని అనుకోకండి. మనం కోడలుగా ఉన్నా, అత్తగా ఉన్నా, కూతురుగా ఉన్నా, తల్లిగా ఉన్నా, ఎలాంటి భార్యగా ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నా సరే, అవతల వ్యక్తిని నువ్వు ఒక వ్యక్తి దగ్గర ఒక విషయంలోని నువ్వు బాధపడుతున్నావు, సమస్యలు ఉన్నాయి అని అంటే అవతల వ్యక్తిని మార్చాలి అని ఫస్ట్ చూడకండి. నిన్ను నువ్వు మార్చుకోవడానికి ప్రయత్నించు. సో ఇక్కడ నిన్ను నువ్వు మార్చుకోవడం అది కేవలం నీ కోసం మాత్రమే, వాళ్ళ కోసం కాదు. అది మాత్రం గుర్తుపెట్టుకో. వాళ్ళ కోసం మనం మారట్లేదు, మన కోసం, మన హ్యాపీనెస్ కోసం మనం మారుతున్నాము. మనం మారాలి, మన మైండ్ సెట్ మారాలి. మన మైండ్ సెట్ మారితేనే, మనం మారితేనే, మన ఆలోచన విధానాలు మారితేనే, కాలంతో పాటు ప్రకృతితో పాటు మనం మారితేనే మన సక్సెస్ అనేది ఉంటుంది ఎప్పుడైనా సరే కానివ్వండి. సో అలా ఎప్పుడైతే నేను మారను అని మనం అనుకుంటామో మన బ్రతుకులు కూడా అలాగే ఉంటాయి. నేనింతే. సో ఇలాంటి సినిమా డైలాగులు, సినిమాలో హీరోలాగా హీరోయిన్ లాగా మనం ఫీల్ అవ్వడాలు బయట ప్రపంచంలో జరగదు. సో ఈ ప్రపంచంతో పాటు మనం ఏ సమయంలో ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా తిరగాలి, ఎవరితో ఎలా మసులుకోవాలి అనేది మనకి తెలిసి ఉండాలి. సో ఇదంతా మార్పు అనేది వాళ్ళ కోసం కాదు, మన కోసమే అనేది మనం గుర్తుపెట్టుకోగలగాలి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కొంతమందికి హెల్ప్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మీ అమూల్యమైన చేతులతో ఒక చిన్న కామెంట్ ఇవ్వండి. అండ్ అలాగే ఫస్ట్ టైం మన ఛానల్లో ఈ వీడియోని చూసేవాళ్ళు, మన ఛానల్లో ఎప్పుడు కూడా మోటివేషనల్ వీడియోస్ అండ్ అలాగే పర్సనాలిటీ డెవలప్మెంట్ స్కిల్స్ ఇలాంటి టాపిక్స్ మీద వీడియోస్ చేస్తూ ఉంటాను. సో మామ్స్ అంటే వావనే చెప్పాలి, ఎందులోని తగ్గేదేలే అంటున్న మామ్స్ కోసమే కాకుండా హెల్దీగా హ్యాపీగా ఉండే వాళ్ళందరి కోసం మన ఛానల్లో వీడియోస్ ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటాను కాబట్టి సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి రెగ్యులర్గా. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను మరి, సెలవు. Bye bye.